తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
యూపీలోని మీరట్లో మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ హత్య ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ ఘటన తర్వాత ఓ వ్యక్తి తనకు అలాంటి పరిస్థితి రాకూడదని తన భార్యకు ప్రియుడితో పెళ్లి చేశాడు. తాజాగా అలాంటి మరో ఘటన చోటు చేసుకుంది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తితో వీడియోలు, రీల్స్ చేస్తున్న ఓ వివాహిత అతడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ప్రియుడితో ఉండగా భర్తకు దొరికిపోయి దారుణాన్ని కొడిగట్టింది. భర్తను ఉరేసి హత్య చేసి ప్రియుడితో కలిసి శవాన్ని కాలువలో పడేసింది. దిగ్భ్రాంతికి గురిచేసే ఈ ఘటన Haryana లోని హిసార్ జిల్లాలో చోటు చేసుకుంది. Haryana లోని హిసార్ జిల్లాలో ప్రేమ్నగర్కు చెందిన ప్రవీణ్, రవీనా భార్యాభర్తలు. వీరికి ఆరేళ్ల బాబున్నాడు. ఇదిలా ఉంటే రవీనా డిజిటల్ Content Creator. ఇన్స్టాలో తనకు ముప్పై నాలుగు వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇన్స్టాలో పరిచయమైన సురేష్తో కలిసి వీడియోలు తీసి యూట్యూబ్, ఇన్స్టాల్లో అప్లోడ్ చేస్తుంది. దీనిపై రవీనా భర్త ప్రవీణ్ అభ్యంతరం వ్యక్తం చేశాడు. పరాయి పురుషుడితో కలిసి వీడియోలు తీయొద్దని, కుటుంబం పరువు తీయొద్దని అడ్డు చెప్పాడు. అయినా రవీనా మాత్రం అతని మాట వినలేదు. ఈ విషయంపై భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ నేపథ్యంలోనే మార్చి ఇరవై ఐదున రవీనా, సురేష్లు సన్నిహితంగా ఉన్న సమయంలో ప్రవీణ్ ఇంటికొచ్చాడు. వారిని ఆ స్థితిలో చూసి గొడవ పట్టాడు. అప్పటికే భర్త తీరుతో విసిగిపోయిన రవీనా అతన్ని అడ్డు తొలగించుకుంటే సురేష్తో కలిసి సంతోషంగా వీడియోలు చేసుకుంటూ ఉండొచ్చని భావించింది. సురేష్తో కలిసి భర్త ప్రవీణ్ మెడకు దుపట్టాతో ఉరి బిగించి చంపేసింది. ఆపై మృతదేహాన్ని దాచి ఇంట్లో వాళ్ల ముందు మామూలుగానే ఉన్నట్లు నటించింది. అయితే అదే రోజు అర్ధరాత్రి ప్రవీణ్ మృతదేహాన్ని సురేష్, రవీనాలు బైక్పై తీసుకెళ్లి ఊరు బయట ఉన్న డ్రైనేజ్లో పడేసొచ్చారు. వారం రోజుల తర్వాత డెడ్ బాడీని గుర్తించిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించగా ఓ జంట ఈ మృతదేహాన్ని పడవేసి వెళ్లడం కనిపించింది. అనుమానంతో రవీనా, సురేష్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు తమ స్టైల్లో ప్రశ్నించగా తాము చేసిన దారుణాన్ని నిందితులు బయటపెట్టారు.